కంపల్సరీగా తీసుకునే విధానం ప్రపంచంలో ఎవరు చేయలే. గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, పుచ్చ గింజలు. ఇప్పుడు ఇవాళ నేను పెట్టిన రోజున అసలు ఆంధ్రప్రదేశ్ దొరికే కాదు, ఎక్కడో తెచ్చేవాళ్ళు. చాలా వేరే పర్పస్ కోసం వాడే పుచ్చ గింజలు తీసుకొచ్చి మనం ఇచ్చేవాళ్ళం. ఈ గుమ్మడి గింజలు అంటే కూడా దొరికే కాదు. ఇవాళ మీరు ఏ షాప్కి వెళ్ళండి, ఎనీ హెల్త్ ఏదైనా అమ్మే చోట ప్రతి చోట మీరు ఆ గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, పుచ్చ గింజలు, వాల్నట్లు, బాదం. సరే బాదం అంటే నాకు రాకముందే తినేవాళ్ళు, కానీ అవేర్నెస్ బాగా తీసుకొచ్చాం.
ఓకే.
ఈ గింజల కోసం నేను తెలుసు, నేను ఎన్ని మీటింగ్లు పెట్టాను, వేల మీటింగ్స్లో ప్రతి ఊరు వెళ్ళినప్పుడు ఇంత డైట్ చార్ట్లు చేసి ప్రజలు తెలియదు కాబట్టి ఓ చార్ట్లో ఓ సంచిలో గుమ్మడి గింజలు పోసి దానిపైన చార్ట్ మీద స్టిక్కర్ వేసి ఇది గుమ్మడి గింజలు అంటించేవాళ్ళు. వాల్నట్లు ఇలా ఉంటాయి, వాల్నట్లు ఇలా, బాదం ఏముందో తెలుసు కదా, పిస్తా కూడా తెలుస్తుంది.
తెలుసు.
మిగిలిన పొద్దుతిరుగుడు గింజలు, తెల్ల నువ్వులు, అవిసె గింజలు ఇలాంటివన్నీ పెట్టి డిస్ప్లే చార్ట్లు పంపించేవాళ్ళు పబ్లిక్లోకి.
ఇవి తెలియవు. అవును, పొద్దుటి గింజలు.
నేను మాట్లాడుతూ ఉండేవాడిని.
ఓకే.
ఈ చార్ట్ ఒకళ్ళొకళ్ళు పాస్ చేసుకెళ్ళేవాడు.
ఆహా.
ఒక 30 చార్ట్లు పంపిస్తే నాకు 20 తిరిగి వచ్చాయి ప్రతిసారి. ఇదో ఫన్.
ఓకే.
మళ్ళీ ఇంటి దగ్గర చేసుకునేవాళ్ళు స్టాక్.
ఓకే.
సో అట్లా అంటే ప్రతి గింజలు అలా నేను అలవాటు చేసాం. ఇవాళ నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఆ మధ్య నాకు స్వీట్ షాప్లో వాళ్ళు ప్రతినిధులు వాళ్ళు కలిశారు, నట్స్ వాళ్ళు. సార్ ఒకప్పుడు దీపావళి కానీ సంక్రాంతి ఇలాంటివి వచ్చినాయంటే పండగలు కదా, న్యూ ఇయర్కి స్వీట్లు బాక్సులు ఇచ్చేవాళ్ళు అండి. ఇప్పుడంతా నట్స్ ఇస్తున్నారు, మీరు తీసుకొచ్చిన ఇదంతా ఇదని. ఈ రెవల్యూషన్ ఒకటి సొసైటీలో బాగా తేగలిగానమ్మ.
అవునవును, నేను కూడా తీసుకున్నా యాక్చువల్గా.
రెండోది
అప్పుడు ఒక్క దగ్గర విని స్నాక్స్ లాగా తినడానికి యూజ్ అవుతాయి అని చెప్పి కొన్ని తీసుకున్నాను అనమాట నట్స్.
ఇవాళ అవును
అప్పుడు ఏవి గుమ్మడి గింజలు తీసుకున్నాను అప్పుడే, ఓకే ఇవి వాడచ్చు మనం ఇట్లా అని చెప్పి.
అద్భుతం అమ్మాయి, ఎంత అద్భుతం అంటే అంత అద్భుతం.
అండ్ సార్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఒక్కొక్కరు వెయిట్ క్వాంటిటీ ఒక్కొక్కలా ఉంటుంది. ఒక్కొక్కరు ఒకరు 100 kgs ఉంటారు, ఇంకొక కొంతమంది 70 kgs ఉంటారు. 70 kgs ఉన్న వాళ్ళు 50 రావాలనుకుంటారు, 100 ఉన్న వాళ్ళు 60కి రావాలనుకుంటారు. సో ఇంత తగ్గాలి ఇట్లా అనుకుంటారు కదా. వాళ్ళ మీరు ఇప్పుడు ఆయిల్ తీసుకోవాలన్నారు కదా, దానికి కూడా క్వాంటిటీ ఉంటుందా లేకపోతే అందరూ ఒకటే
కుదరదు, కుదరదు. మీ బరువును బట్టి ఉంటుంది అది, మీ బరువును బట్టి టార్గెట్ ఉంటుంది.
బరువు? ఓకే.
ఇప్పుడు 100 కిలోలాడు 150 కిలోలాడు తగ్గడానికి తీసుకునే ఫ్యాటు, 70 కిలోల నుంచి 60 కిలోలు తీసుకునే ఫ్యాట్ ఒకటి కాదు.
ఓకే.
సో ఇనీషియల్ 10 రోజులు నేను ఫ్యాట్ ఎక్కువ ఇస్తాను. అంటే సిస్టమ్ మారినప్పుడు చాలా ఎక్కువ ఫ్యాట్ ఉంటే కానీ అది శరీరం మెటబాలిజం స్మూత్గా మార్చదు. గ్లూకోజ్ మెటబాలిజంలో గ్లూకోజ్ ఫుల్గా అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడ మీరు లిమిటెడ్గా ఇస్తే ఏమవుతుందంటే శరీరం షిఫ్ట్ చేయడానికి ఒప్పుకోదు.
ఓకే.
ఇప్పుడు మనం ఆడపిల్లని వేరే ఇంటికి పంపించాలనుకున్నాం అనుకోమ్మా, ఇక్కడ మనం కంఫర్టబుల్గా పెంచుకున్నాం, అత్తారిల్లు కూడా కంఫర్ట్గా ఉంది అని నిర్ధారించుకున్నాక మనం అక్కడికి ఆ సంబంధం చేసుకునేది, అంతేనా? అలానే శరీరం కూడా దాని బాధ్యతలు ఉంటాయి. నువ్వేదో ఇవాళ కొద్దిగా ఫ్యాట్ తీసుకుని 40 గ్రాముల ఫ్యాట్ తీసుకుంటే అది షిఫ్ట్ చేయదు. ఓరేమో రేపు పొద్దునేడు మనకి ఫ్యాట్ సరిగ్గా కూడా మన కొంప ముంచేస్తాడు, ఈ మెటబాలిజం ఫ్యాట్ అందదే నా షిఫ్ట్ చేయలేదు.
ఇలా కూడా ఉంటుంది. అలా శరీరం షిఫ్ట్ చేసేటట్టు మోసం చేయాలంటే ప్లెంటీ ఆఫ్ ఫ్యాట్ అందుబాటులో ఉంచాలి. అప్పుడు వెరిఫై చేసుకుంటుంది, ఓకే ఇన్నాళ్ళు ఈ మెటబాలిజం గ్లూకోజ్ ఉన్నాడు, ఇప్పుడు కీటోన్కి వచ్చాడు, దానికి ఇష్టం ఉండదు. ఫస్ట్ 2-3 రోజులు ఏడిపిస్తుంది, కొన్నాళ్ళు ఏడిపిస్తుంది, ఏడిపించినా చూసుకుంటుంది, పర్లేదు ఇక్కడ ఫుల్గా అందిస్తున్నాడు మన ఫ్యాట్. సో మనం ఈ డైట్ షిఫ్ట్ చేసినప్పుడు కూడా ఫ్యాట్ మెటబాలిజంలో ఫ్యాట్ పుష్కలంగా అందుతుంది అని నమ్మకం కలిగినప్పుడు అప్పుడు మెటబాలిజం మార్పు షిఫ్ట్ జరుగుతుంది, అప్పుడు జరుగుతుంది. అర్థమైందమ్మా? అందుకని ఇనిషియల్గా ఇస్తాను. ఉదాహరణ మీకు చెప్పాలంటే కారు మనం స్టార్ట్ చేసేటప్పుడు ఫస్ట్ గేర్ వేస్తాం, ఆయిల్ విపరీతంగా తాగేస్తుంది.
ఓకే.
హైవే ఎక్కినాక ఫస్ట్ గేర్ వేస్తామా? హైవే ఎక్కినాక ఐదో గేర్ చాలు. అంటే అక్కడ ఆయిల్ చాలా తక్కువ అవుతుంది, ఇక్కడ ఆయిల్ చాలా ఎక్కువ అవుతుంది.
ఓకే.
అట్లానే ఇనీషియల్ బిగిన్ చేసేటప్పుడు స్టార్టప్లో మీకు ఫ్యాట్ ఎక్కువ ఇస్తాను, తర్వాత తగ్గిస్తాను, 40 గ్రాములు కట్ చేసేస్తాను 10 రోజుల తర్వాత.
ఓకే. ఓకే. ఇప్పుడు మీ డైట్ ఫాలో అయిపోయి మొత్తం తగ్గిపోయారనుకోండి, మధ్యలో మీ డైట్ ఇంకా ఆపేసారు, అదే ఆయిల్ తీసుకోవడం అదంతా ఆపేస్తే మళ్ళీ లావ్ అవుతారా? అంటే ప్రతి ఒక్కరికి ఒక భయం.
లేదా మాలా కాదమ్మా, ప్రపంచంలో అందరూ ఒకటిగా ఉంటారమ్మా. నువ్వు స్కూల్లో చేరిన అందరూ ఇంజనీర్లు అవరు, నువ్వు ఇంజనీర్ అయ్యవని అందరూ ఇంజనీర్లు అవుతారా?
ఆహా.
అందరి స్వభావం ఒకటిగా ఉండదు. ఒక స్కూల్లో కలెక్టర్ చదువుతాడు, అడుగుతునేవాడు చదువుతాడు. అదే స్కూల్లో అదే టీచర్ కదా చెప్పింది. వాడు ఎలా అయ్యాడంటే ప్రతివాడికి ఒక సెల్ఫ్ డిసిప్లిన్ కావాలమ్మా, ఒక తపన కావాలి.
ఓకే.
బాగా అందంగా ఉండాలని తాపత్రయం ఉన్నాడు, దాన్ని కాపాడుకుంటాం కూడా కొన్ని పనులు చేయాలి. నేను ఏ సాక్రిఫైస్ చేయను, నేను ఉండాలి అంటే అలా కుదరదమ్మా.